హాయ్, హలో, నమస్తే, welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. My bad boy episode eighty six. Story చదివిన తర్వాత లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మామయ్య కోడళ్ళ మాటలకి అబ్బో అన్నట్టు చూస్తారు రుద్ర ఇంకా మీనాక్షి గారు. అలా మనోహర్ గారు మాట్లాడుతూ కోడలికి ఫ్రూట్స్ అన్నీ తినిపించి, మా వేదుగాడు నిజంగా గుడ్ గర్ల్ చూడండి అన్నీ తినేశాడు, మీరే నా వేద మీద కంప్లైంట్స్ ఇస్తూ ఉంటారు, ఈ తల్లి కొడుకులకు ఎక్కడా పని లేదమ్మా, ఎప్పుడు మా వేద మీద పడి ఏడవడమే అని జ్యూస్ కూడా తాగు తల్లి అని జ్యూస్ గ్లాస్ వేద చేతిలో పెట్టారు మనోహర్ గారు. ఇక వాళ్ళ మామయ్య పొగిడే సరికి మన బంగారు తల్లి మునక్కాడ చెట్టు ఎక్కి రుద్ర మీనాక్షి గారిని చూసి మూతి తిప్పుకొని జ్యూస్ కూడా కంప్లీట్ చేసి, ఇది కూడా కంప్లీట్ చేశాను మావయ్య, నిజంగా నేను గుడ్ గర్ల్నే కదా అని అడుగుతుంది సంబరంగా. అవును, నా బంగారు తల్లి చాలా గుడ్ గర్ల్ అని అన్నారు మనోహర్ గారు. అవునవును, చాలా చాలా గుడ్ గర్ల్, దీనికి మూతి కూడా తుడుచుకోవడం రాదు కానీ దీనికి ఇది గుడ్ గర్ల్ అంట. ఇదే చిన్నపిల్ల వేషాలు, దీనికి ఇంకా పోలేదు, ఇప్పుడు ఇది అమ్మవ్వబోతుంది మళ్ళీ. ఇప్పటి నుండి ఇద్దరు చిన్నపిల్లలతో ఎలా పడాలో ఏంటో మేము. సరే మేమంటే తక్కువ, ఇంకా నా రుద్ర కన్నలు ఎలా పడతాడో ఏంటో అని అన్నారు మీనాక్షి గారు. నేనేం చిన్నపిల్లని కాదు అని వాళ్ళ అత్తయ్యని హత్తుకొని రుద్రని చూస్తుంది బుంగమూతి పెట్టుకొని వేద. అవునవును, చాలా పెద్ద పిల్లవి కానీ ట్యాబ్లెట్స్ వేసుకున్నావా అని అడిగారు మీనాక్షి గారు కోడలిని తల నిమురుతూ. అప్పుడే వేసుకున్నా అత్తయ్య, ఇప్పుడు లేవు, నైట్ ఉన్నాయి మళ్ళీ అని చెప్పింది వేద. ఓ అలాగే అని కోడలి జుట్టు చిందరవందరగా ఉంది అని ఆయిల్ డబ్బా తీసుకువచ్చి వేదని బెడ్ పైన కూర్చోబెట్టి వేద తలకి ఆయిల్ రాయడం మొదలుపెట్టారు మీనాక్షి గారు. ఇక వాళ్ళ అత్తయ్య తలకి ఆయిల్ పెడుతూ మసాజ్ చేస్తూ ఉంటే కళ్ళు మూసుకొని కూర్చుంది వేద హాయిగా అనిపిస్తూ ఉంటే. ఇక చరణ్ సమీరా పాప దగ్గరికి బయలుదేరడంతో శౌర్య కూడా వేద దగ్గరికి వచ్చి హాయ్ వేదుగా అని అన్నాడు. హాయ్ బావా అని వేద కళ్ళు మూసుకొని చెయ్యూపింది. తిన్నావా ఏమైనా అని అడిగాడు శౌర్య. హా ఇప్పుడే తిన్నాను బావా, మామయ్య ఫ్రూట్స్ తినిపించాడు, అలాగే జ్యూస్ తాగాను నేను అని చెప్పింది వేద. గుడ్ గుడ్, మా వేదాగాడు ఈ మధ్య చాలా గుడ్ గర్ల్ అయిపోతున్నాడు అని శౌర్య వేద చేయి పెట్టుకొని ఆమె వేళ్ళు విరుస్తూ ఉంటే వేదుగా నీకు ఇంకొక గుడ్ న్యూస్ కూడా రా అని అన్నారు మీనాక్షి గారు నవ్వుతూ కొడుకుని చూసి. ఏంటత్తయ్యా అది అంది వేద కళ్ళు చిన్నవి చేసి. మీ శౌర్య బావకి కూడా త్వరలో పెళ్ళవ్వబోతుంది తెలుసా అని చెప్పారు మీనాక్షి గారు. అవునా, నిజమా? ఎవరత్తయ్యా అమ్మాయి? కొంపదీసి ఎవరినైనా లవ్ చేస్తున్నాను అని అమ్మాయిని తీసుకొచ్చాడా బావా అని అంది వేద. నీ మొహం అని శౌర్య అనగానే మరి ఎవరు అమ్మాయి చెప్పొచ్చు కదా అని అడిగింది. మీ మావయ్య గారి ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయిరా, మనం పెళ్లి చూపులకి వెళ్ళాలి, వెళ్ళాక అక్కడ అబ్బాయి అమ్మాయి మాట్లాడుకున్నాక వాళ్ళకి ఇష్టమైతే మళ్ళీ మనం మీ శౌర్య బావ పెళ్ళి చేసేయడమే అని చెప్పారు మీనాక్షి గారు. ఓ అయితే బావ పెళ్ళికి ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట అని అంది వేద సంబరంగా. వేద మాటకి రుద్ర ఐబ్రోస్ ఎగరేసి చూడడంతో ఎంజాయ్ ఎక్కడా, ఇప్పుడు నేను సైలెంట్గా ఓ మూల కూర్చోవడమే కదా నా పని. అయినా చూడొచ్చు కదా దగ్గరుండి, ఎంజాయ్ చేయకపోతే నేను అని అంది వేద. అన్నీ చూడొచ్చు నా బంగారం, నా వేద బంగారం లేకపోతే ఎలా? అన్ని పనులు నీకోసం అన్ని ఫంక్షన్స్ ఇంట్లోనే ఏర్పాటు చేస్తాం, ఓకేనా? నువ్వు దేనికి ఫీల్ అవ్వద్దు, అన్నీ నువ్వు చూసేలాగా ఏర్పాటు చేస్తాం, సరేనా అని అన్నారు మీనాక్షి గారు. అలా అయితే ఓకే అని నవ్వింది వేద. కాసేపు శౌర్యతో కబుర్లు చెప్పి అతడి బుర్ర తిని ఇక మీనాక్షి మనోహర్ గారు, శౌర్య జాగ్రత్త తల్లి, ఏదైనా అవసరమైతే పిలువు మమ్మల్ని అని మరీ మరీ చెప్పి వాళ్ళు ముగ్గురు కిందికి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయాక రుద్ర వేద దగ్గరికి వచ్చి, వేద ఎలా ఉందే ఒంట్లో అని అడిగాడు. బానే ఉన్నా బావా అని అంది వేద. ఇలా రా అని రుద్ర బెడ్ మీద నుండి లేచి నిలబడడంతో వేద అతడి చేతిలో చేయి వేసింది. మెల్లిగా వేదని కిందికి దింపి ఆమెను బాల్కనీలోకి తీసుకువెళ్ళాడు రుద్ర. సాయంత్రం చల్లటి గాలి వీస్తూ ఉంటే బాల్కనీలోకి వెళ్ళి రుద్ర సోఫాలో కూర్చొని ఆమెను కూడా అతడి పక్కనే కూర్చోబెట్టుకున్నాడు. మేడ్ వచ్చి రుద్రకి కాఫీ ఇచ్చి వెళ్ళడంతో వేద భుజం చుట్టూ చేయి వేసి కాఫీ సిప్ చేస్తూ సాయంకాలపు వాతావరణాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు ఇద్దరూ కూడా. రుద్ర కాఫీ ఎంజాయ్ చేస్తూ ఉంటే వేద రుద్ర చేతి వేళ్లతో ఆడుతూ బావా అని పిలిచింది గారంగా. ఏం కావాలి అని అడిగాడు రుద్ర. పిలిస్తే ఏదో కావాలి అన్నట్టేనా అని అంది వేద బుంగమూతి పెట్టుకొని.
మరెందుకు పిలిచావే అన్నాడు రుద్ర అతడి కాఫీ కంప్లీట్ చేసి కప్పు పక్కన పెడుతూ. మరేమో నీకు పాప కావాలా బాబు కావాలా చెప్పు అని అడిగింది. ఇప్పుడు ఆ డౌట్ ఎందుకు వచ్చిందే నీకు, ఎవరైనా నాకు ఓకే అని అన్నాడు రుద్ర. అబ్బా అలా కాదు బావా, పర్టిక్యులర్గా ఒకరు కావాలి అని ఉంటుంది కదా, నాకు ఫస్ట్ పాప కావాలి బాబు కావాలి అని, నీకు అలా ఉంటుంది కదా, చెప్పు నీకు పాప కావాలా బాబు కావాలా అని రుద్రని అడగడం మొదలుపెట్టింది వేద మళ్ళీ. నాకు మాత్రం ఫస్ట్ పాప కావాలి అని ఉంది కానీ బాబే పుడతాడు అన్నాడు రుద్ర. అదేంటి నీకు ఇంకా తెలియదు కదా బాబు మరి పాప అని ఎలా చెప్తావు నువ్వు? ఏమో అనిపిస్తుంది బాబే అని, నెక్స్ట్ మాత్రం పాప కావాలి నాకు అన్నాడు రుద్ర వేద కళ్ళల్లోకి చూస్తూ. వీడింకా బయటికి రాలేదు, నీకు మళ్ళీ అప్పుడే పాప కావాలా అంది వేద కళ్ళు టపటపా కొడుతూ రుద్రనే చూస్తూ. వీడు వచ్చాక సంగతి చెప్తున్నానే, ఇప్పుడు కాదు, వీడు వచ్చాక వీడు కాస్త పెద్దయ్యాక అప్పుడు మళ్ళీ పాప కావాలి అని చెప్తున్నాను అని అన్నాడు రుద్ర వేద పొట్ట మీద చేయి వేసి ఆమె మీదకి వంగి ఆమె కళ్ళల్లోకి చూస్తూ. మరి మళ్ళీ బాబీ పుడితే ఏం చేస్తావు అని నవ్వింది వేద. ఏముంది, పాప పుట్టే వరకు నీకు డెలివరీస్ అవుతూనే ఉంటాయి, దానికి నేను బాధ్యుణ్ణి కాదు కదా, నాకు మాత్రం పాప కావాలి, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, పాప వచ్చే వరకు నువ్వు కన్సీవ్ అవుతూనే ఉంటావు అని నవ్వాడు రుద్ర. రుద్ర మాటకి వేద బిక్కమొహం వేసి, ఫస్ట్ ప్రెగ్నెన్సీకే నన్ను బెడ్ కూడా దిగకూడదు అన్నారు బావా, నువ్వేమో అన్ని ప్రెగ్నెన్సీస్ అంటున్నావు, అసలు నేను అందరి పిల్లల్ని కంటే ఉంటానా అని అంది వేద. ఎక్కడికి పోతావే, నువ్వెక్కడికి పోను, హ్యాపీగా క్షేమంగా నా దగ్గరే ఉంటావు, నువ్వు వెళ్ళాలి అన్నా నేను వెళ్ళనివ్వను నిన్ను నన్ను వదిలి అన్నాడు రుద్ర. మరి నువ్వు అందరి పిల్లలంటే నాకు భయం వేదా అని అంది వేద తన బెదురు కళ్ళతో చూస్తూ. గట్టిగా మొక్కుకోవే దేవుడిని పాపే పుట్టాలి అని, అప్పుడు నీకే బాధ ఉండదు కదా, నా పాపని నాకు ఇచ్చేస్తే అప్పుడు నువ్వు మళ్ళీ డెలివరీస్కి హాస్పిటల్కి పోయే పని ఉండదు కదా అని నవ్వాడు రుద్ర. వామ్మో దేవుడా, నాకు ఫస్ట్ కానీ సెకండ్ కానీ పాపే పుట్టేలా చూడు తండ్రి, లేకపోతే ఈ మొండోడు అన్నంత పని చేస్తాడు. ఫస్ట్ ప్రెగ్నెన్సీకే నాకు ఇన్ని చెప్పారు, పాప పుట్టే వరకంటే నా వల్ల కాదు బాబోయ్, అందుకే నాకు పాప కావాలి అని అనుకుంది వేద తన మనసులో.
ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి తప్పకుండా షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video. Bye bye.